అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. మొదటి థెస్సలొనీకయులు మూడు పదమూడు. మేము మీ ఎడల ఎలాగ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకరి ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ఇంకా మరి పన్నెండవ వచనం చూస్తే, సహోదరులారా మీరు ప్రేమ యందు మరీ ఎక్కువగా అభివృద్ధి పొందుచుండవలనని మిమ్మల్ని హెచ్చరిక చేయుచున్నాను అని పౌలు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం చూసినట్లయితే, ప్రేమ లేకపోతే మనుషులు భాషలు అంటే English, Hindi, Latin, Germany, Hebrew, Greek ఇలా ఎన్ని భాషలు నీకు వచ్చినా నో యూస్, అంటే వ్యర్థం. ప్రవచించు కృపావరం కలిగిండునా వ్యర్థమే. జ్ఞానం ఎంతయు ఎరిగి మర్మములను బోధించగలిగిన గలిగినను వ్యర్థమే. కొండలను పెకిలించగల పరిపూర్ణ విశ్వాసం ఉందా? అయినప్పటికీ వ్యర్థమే. బీదల పోషణ కొరకు నీ ఆస్తి అంతా ఇచ్చేసావా? అయినప్పటికీ వ్యర్థమే. కాల్చబట్టాను నీ శరీరాన్ని అంతటిని అప్పగించేసావా? వ్యర్థమే. దీర్ఘకాలం సహించకపోతే, దయ చూపించకపోతే, మత్సరపడితే, డంబముగా ప్రవర్తిస్తే, ఉప్పొంగుతూ ఉంటే, అమర్యాదగా నడిస్తే, స్వప్రయోజనం మాత్రమే విచారించుకుంటే, త్వరగా కోపపడిపోతూ ఉంటే, అపకారాన్ని మనసులో ఉంచుకుంటే, సత్యమునందు సంతోషం నీకు లేకపోతే, దుర్నీతి విషయమే సంతోషిస్తూ ఉంటే, అన్నిటినీ తాళుకోలేకపోతే, అన్నిటినీ సహించలేకపోతే, అన్నిటినీ నమ్మలేకపోతే, ప్రభునందు అన్నిటినీ ప్రభునందు నిరీక్షించకపోతే, అన్నిటినీ ఓర్చుకోకపోతే అంటే వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ప్రవచనములు నిరర్థకమైపోతాయి, భాషలు నిలిచిపోతాయి, జ్ఞానం నిరర్థకమైపోతుంది. అవును, అంతా వ్యర్థమే. అందుకే ప్రేమ కలిగి ఉండటానికి మనమంతా ప్రయాసపడవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే అన్నిటిలో శ్రేష్టమైనది ప్రేమ కనుక. విశ్వాసము, నిరీక్షణ కంటే కూడా ప్రేమ శ్రేష్టమైనది. అవును, ఆమేన్. అందుకే యేసుక్రీస్తు వారు మన కొరకు తన ప్రేమను వెల్లడిపరచడానికి ఫిలిప్పీ రెండు ఆరు నుంచి ఎనిమిది వచనాలు చూస్తే, యేసుక్రీస్తు వారు దేవుని స్వరూపము కలిగిన వారు ఉండినప్పటికీ దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. మనల్ని ప్రేమించి మన పోలిక అంటే మనుషుల పోలికగా పుట్టాడు. దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తాను రిక్తిగా చేసుకున్నారు. సిలువ మరణం పొందినంతగా విధేయత చూపి శ్రమపడి తను తాను తగ్గించుకున్నాడు. గనుక ప్రేమ ఎట్టిదనేది యేసు యొద్దనే నేర్చుకున్న నేర్చుకోవలసిన వారం.
మొదటి దశ నాలుగు తొమ్మిదిలో ఒకరినొకడు ప్రేమించుటకు సహోదర ప్రేమను గురించి దేవుని చేతనే నేర్పబడితిమి అని పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. రోమా ఐదు ఐదు మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కృమ్మరించబడతా ఉంది. దేవుడు లోకమును అంటే మనందరినీ ఎంతగానో ప్రేమించినాడు గనుకనే తన ప్రియకుమారుడు మన కొరకు బలియాగంగా అర్పించేశాడు. అట్టి శ్రేష్టమైన ప్రేమను కలిగి ఉండునట్లు ప్రయాసపడి ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అట్టి క్రీస్తు ప్రేమను పరిశుద్ధాత్ముడే మన హృదయాల్లో కృమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము మేము ఒకరినొకడు ప్రేమించుకుని ఆ ప్రేమలో నిలిచియుండుటకు ప్రయాసపడినట్టి కృపాభాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అన్ని విషయంలోనూ ప్రేమలోనూ అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లుగా నీ కృపను మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.